Good morning friends, welcome to Tenali all in one creations. First time నా ఛానల్ చూస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు కూడా మరికొన్ని శారీస్ మరికొన్ని డిజైన్స్తో మీ ముందుకు వచ్చేసాను. శారీ అంతా light purple colour and silver tissue వచ్చింది. బార్డర్ వచ్చేటప్పటికేసి ఆరెంజ్ కలర్ అనమాట. దీంట్లో ఉన్న బ్లౌజ్ బాగాలేదు, ఇలా జరీ వచ్చేసింది. నేను ఇంక అందుకని బ్లౌజ్ సజెస్ట్ చేశాను, సరే తీసుకురమ్మన్నారు. ఇది ఆల్రెడీ డిజైన్ వేశాను, బట్ ఇలాగా హ్యాండ్కి బార్డరుతో వేయడం ఇదే ఫస్ట్ టైం ఫ్రెండ్స్. ఇది పర్వాలేదు కానీ ఇది చాలా కష్టం అనిపించింది వేసేటప్పుడు, కానీ చాలా బాగుంది చూడండి. ఈ ఆరు రెక్కలు మామూలుగా టూ కలర్స్తో వేసుకోవచ్చు, బట్ ఇంకా సెకండ్ కలర్ అనేది లేదు, ఇంకా థర్డ్ కలర్ అనేది లేదు, ఓన్లీ పర్పుల్ సిల్వరే కాబట్టి ఇంకా పర్పుల్ పువ్వు మొత్తం పర్పుల్ రానిచ్చేసాను, మధ్యలో సిల్వర్ రానిచ్చాను. ఈ ఈ ఫ్లవరే ఎందుకు తీసుకున్నాను అంటే దీంట్లో ఫ్లవర్ చూడండి ఎంత కరెక్ట్గా ఉందో, అంటే మీకు ఫోన్లో అర్థమవుతుందో లేదో, షేడ్కి కనిపించట్లేదు. ఇదిగోండి చూడండి, కరెక్ట్గా ఇట్లానే ఉంది ఫ్లవరు షేపు, మధ్యలో పుప్పొడి. ఇంకా నేను ఇది అని ఇంకో డిజైన్ సజెస్ట్ చేశాను. ఈ డిజైన్ కొంచెం దగ్గరగా ఉందని చెప్పాను, సరే వాళ్ళు వేసేయమన్నారు. ఇదిగోండి ఆకు కూడా సగం ఆకేమో పర్పులు, సగం ఆకేమో ఫ్లవరు. ఇక్కడ మాత్రం కొంచెం మార్చాను, వెరైటీగా ఉంటుందిలే అని చెప్పేసి. ప్రతి ఫ్లవర్కి మధ్యలో సిల్వర్ పెడితే మరీ కొంచెం డల్ అయిపోయిద్దేమో, మరీ లైట్గా అయిపోయిద్దేమో డిజైన్ అని చెప్పేసి ఈ బ్లౌజ్ కంటే కొంచెం డార్క్ తీసుకున్నాను. అన్నిటికీ వేయలేదు ఫ్రెండ్స్, జస్ట్ మిడిల్లో ఒక ఫ్లవర్కి వేసాను, నెక్కు కూడా మిడిల్లో ఒక ఫ్లవర్కి వేస్తున్నాను అంతేను. ఈ కట్ వర్క్ మాత్రం చాలా కష్టం అనిపించింది వేసేటప్పుడు. ఇదిగోండి కింద స్కాలప్ రానిచ్చాను. ఈ కట్ వర్క్ దీనికి సెట్, ఈ స్కాలప్ వేరే డిజైన్లో తీసుకొచ్చి పెట్టాను అనమాట. మధ్యలో ప్లెయిన్గా లేకుండా బుట్టీస్ రానిచ్చాను. వీళ్ళ హ్యాండ్ ఎయిట్ సెంటీమీటర్లు, డిజైన్ అంతా సెవెనే వచ్చింది. ఈ పైన ఇంకా వన్ సెంటీమీటర్లో నేను ఇంకా ఈ బుటీస్ అనేది వేశాను. ఇది సెకండ్ హ్యాండ్. ఇప్పుడు ఇది కావాలని బాగా అడుగుతున్నారు ఫ్రెండ్స్, బ్లౌజ్లో బార్డర్ వేయవా కొంచెం బాగుంటుంది అని చెప్పేసి. ఇంకా వాళ్ళు అడగకుండానే నేను ఎక్కువ వాళ్ళ సాటిస్ఫాక్షన్ అయ్యేటట్టు చేస్తుంటే వాళ్ళే నోరు తెరిచి అడిగినప్పుడు నేను ఎక్కడా తగ్గను ఫ్రెండ్స్, ఓకే వేస్తాను అని చెప్పేసి ఈ వీళ్ళ బ్లౌజ్కి కూడా నేను ఇట్లానే బ్లౌజ్లో బార్డర్ తీసి వేశాను. చాలా బాగుంది కదా, విడిగా చాలా బాగుంది ఫ్రెండ్స్. కాకపోతే మీకు ఫోన్లో ఎలా ఉందో కానీ చూడండి ఎంత కరెక్ట్ మ్యాచింగ్ వచ్చింది అయిందో, చక్కగా ఉంది అసలు. శారీకి తగ్గ డిజైన్ లాగా ఉంది, చాలా బాగుంది. సిల్వర్ రానిచ్చాను, కొమ్మ ఒక కొమ్మ ఏమో పర్పుల్ రానిచ్చాను. ఇది చెప్పాక టూ కలర్స్ తీసుకోవచ్చు, బట్ ఇంకా శారీలో మనకి థర్డ్ కలర్ అనేది లేదు కాబట్టి మొత్తం ఫ్లవర్ అంతా సింగిల్ కలర్ ఇచ్చాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నెక్ అను ఫ్రంట్ చూద్దాము.
ఫ్రెండ్స్ చూడండి, బ్యాక్ చూడండి, చాలా నీట్గా వచ్చింది కదా. ఇక్కడ ఒక కలర్ రానిచ్చాను దీంట్లో డార్క్. మొత్తం రానిచ్చడానికి ధైర్యం చాలలేదు ఫ్రెండ్స్, ఎట్లా ఉంటుందోనని కొంచెం భయం వేసింది. ఇంకా ఇదైతే కొంచెం క్లాసీ లుక్ ఉంటుందని మొత్తం ఇట్లా పెట్టి జస్ట్ మిడిల్లోనే ఒక ఫ్లవర్కి కలర్ రానిచ్చాను. ఇక్కడ కూడా ఫ్రంట్లో కూడా మధ్యలో పువ్వుకి ఒక కలర్ రానిచ్చా. బాగుంది కదా ఫ్రెండ్స్. ఇక్కడ కూడా అంతా పూలు రానిచ్చాను, అది పర్పుల్ రానిచ్చాను. కొంచెం సిల్వర్ అయితే లైట్ ఇస్తుందని పర్పుల్ రానిచ్చా. చాలా బాగుంది కదా, చూడండి ఎంత చక్కగా ఉందో. విడిగా ఇంకా బాగుంది ఫ్రెండ్స్. మీకు ఫో ఫోటోలో ఎట్లా ఉందో కానీ ఫోన్లో చాలా కరెక్ట్గా ఉంది, మ్యాచింగ్ కూడా చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంకొక శారీ ఇంకొక డిజైన్ చూద్దాము. ఫ్రెండ్స్ ఇది శారీ బ్లాక్ కలర్ అనమాట. బాగుంది క్లాత్ కూడా, పట్టు లైట్ పట్టు శారీ, లైట్ వెయిట్ పట్టు శారీ. ఇదిగోండి ఈ శారీకి బ్లూ కలరు అండ్ రాణి కలరు అలా డిజైన్ వచ్చింది. బార్డర్ మాత్రం గోరింటాకు పొడి రంగు and purple colour blue colour వచ్చింది. వీళ్ళు బోట్ నెక్ కావాలన్నారు, వాళ్ళు డిజైన్ పెట్టారు. ఇది కుదిరిద్దా మీకు వేయడానికని, కుదిరిద్దని చెప్పాను. ఇదిగోండి హ్యాండ్ వేశాను, హ్యాండ్ ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. నెక్స్ట్ నెక్ కూడా చూపిస్తాను. ఇదిగోండి సేమ్ కలర్స్ వచ్చాయి. బాగుంది డిజైను, నైస్గా ఉంది, క్లాసీగా ఉందన్నమాట. వాళ్ళు ఆరెంజ్ కూడా యాడ్ చేయమన్నారు, శారీలో లేదు బట్ ఆరెంజ్ కూడా యాడ్ చేయ పుష్ప కొంచెం బాగుంటుంది బ్లాక్ కదా అన్నారు. ఇంకా వాళ్ళు చెప్పినట్టు ఆరెంజ్ కూడా యాడ్ చేశాను. ఇదిగోండి గ్రీన్ గ్రీన్ వేసాను, పింక్ పింక్ వేసాను అండ్ బ్లూ బ్లూ వేసాను. కొంచెం లైట్గా సిల్వర్ రానిచ్చాను. గోల్డ్ కూడా రానిద్దాం అనుకున్నాను అక్కడక్కడ, వాళ్ళు వద్దన్నారు, ఇంక అందుకని గోల్డ్ రానివ్వలేదు ఫ్రెండ్స్. బాగుంది కదా, నైస్గా ఉంది ఫ్రెండ్స్, నీట్గా ఉంది, వర్క్ కూడా క్లాసీగా ఉంది, డిఫరెంట్గా ఉంది. నెక్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు నెక్ ఫ్రంట్ చూపిస్తాను ఉండండి ఫ్రెండ్స్. నెక్ కూడా అయిపోయింది చూడండి ఎంత బాగుందో, చాలా క్లాసీగా ప్లస్ ఓవర్గా లేకుండా నీట్గా ఉంది డిజైన్. ఇది వాళ్ళు డయాగ్రామ్ పెట్టించారు ఫ్రెండ్స్, ఆ డయాగ్రామ్లానే నేను ఇంకా యాజ్ టీజ్గా వేశాను. ఫ్రంట్ ఇటు పెట్టుకున్నారు, ఇటే వేశాను కరెక్ట్గా, వాళ్ళు పెట్టిన మెజర్మెంట్లా కరెక్ట్గా ఆ ప్లేస్లోనే వేశాను. ఫ్రంట్ కూడా బాగుంది, అన్ని కలర్స్ వచ్చాయి ఫ్రంట్లో కూడా, బ్యాక్లో కూడా అన్ని కలర్స్ వచ్చాయి. వీళ్ళు కుందన్స్ పెట్టాలో లేదో నేను ఇంకా మెసేజ్ చేయాలి, పెట్టమంటే కుందన్స్ పెడతా.
Okay friends, keep watching. Good morning friends. ఇదిగోండి ఇది శారీ. అండ్ దీని మీద అంతా ఇట్లా గీతలు గీతలుగా ఓన్లీ సిల్వర్తో వచ్చింది. అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికేసి టిష్యూ బ్లౌజ్ వచ్చింది ఫ్రెండ్స్. ఈ బ్లౌజు బాగోదని చెప్పాను, ఇంకా క్లాత్ తీసుకురమ్మన్నారు. ఓన్లీ సిల్వర్తోనే వెయ్యాలి. నేను ఇదే ఫస్ట్ టైం ఈ డిజైన్ వేయటం. చూడండి ఎంత బాగుందో. నేను ఇంకా క్లాత్ తీసుకొచ్చాను. ఇలా ఇలా లైన్స్ లైన్స్గా ఉండే డిజైన్ సెలెక్ట్ చేసుకున్నాను. అంతా సిల్వరే కాబట్టి చక్కగా ఉంది. చూడండి ఎంత బాగా మ్యాచ్ అయిందో. లైన్స్ కూడా వేరే డిజైన్లో లైన్స్ ఫ్రెండ్స్. ఇది జస్ట్ బార్డర్ ఇచ్చి బుటీస్ ఇచ్చాడు. ఆ బుట్టీస్ బాగోదులే అని చెప్పేసి నేను ఇంక ఇలా లైన్స్ వేశాను. ఈ శారీ కస్టమరు ఎలా నాకు వచ్చి ఆర్డర్ ఇచ్చారంటే, నాకు కొన్ని గ్రూప్స్ ఉన్నాయి. నేను ఆ గ్రూప్స్లో కూడా మన యూట్యూబ్ లింక్ పెడుతున్నాను. ఆ లింక్ చూసి ఆ మన డిజైన్స్ రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఇంకా నా అడ్రస్ కనుక్కొని నాకు ఫోన్ చేసి నా అడ్రస్ కనుక్కొని, వీళ్ళది లోకలేను, Tenali, ఇంకా వచ్చి నాకు ఈ శారీ ఆర్డర్ ఇచ్చారనమాట. ఈ బ్లౌజు ఇదే ఫస్ట్ టైం ఈ కస్టమరు నాకు ఇవ్వడం అనమాట. బాగుంది కదా డిజైను. ఇది రెండో హ్యాండ్. నెక్ కూడా చాలా బాగా వస్తుంది. ఈ డిజైన్ ఒక డిజైను, ఈ లైన్స్ వేరేవి. ఆ లైన్స్ తీసుకొచ్చి నేను దీని మీద పెట్టాను అనమాట. బాగుంటుందిలే అని చెప్పేసి. బాగుంది కదా ఫ్రెండ్స్. ఇది సింగిల్ కలర్తోనే మనం వేసుకోవడానికి కుదిరిద్ది, రెండు కలర్స్తో కుదరదు. ఓన్లీ ఒక ఆప్షన్ ఇచ్చారు. కావాలంటే కింద స్కాలప్ వేరే కలర్తో మార్చుకోవచ్చు అంతే. ఇప్పుడు మనం నెక్ ఫ్రంట్ చూద్దాము ఫ్రెండ్స్. ఇదిగో నెక్ కూడా చూడండి ఎంత నీట్గా వచ్చిందో చూడండి. నేను చాలా దగ్గరికి చూపిస్తున్నా ఫ్రెండ్స్. ఈ షేప్ కానీ, ఈ కరువు కానీ, ఈ స్కాలప్ కానీ అసలు ఎక్కడ మనం వంక పెట్టలేకుండా ఉంది వర్క్. చాలా బాగుంది కదా. ఇది సింగిల్ కలర్తోనే వస్తుంది ఫ్రెండ్స్. ఇంకా డార్క్ కలర్ బ్లౌజ్ మీద అయితే ఇంకా బాగా కనిపించింది. బట్ ఇంకా శారీలో blouse colour and silver colour కాబట్టి ఇంక మనం ఏం చేయలేము. బట్ క్లాసీగా ఉంది. ఓవర్గా అలా చూడంగానే కళ్ళకు కొట్టకుండా నీట్గా క్లాస్గా ఉంది. ఇదిగోండి ఇంకా బ్లౌజ్ అంతా నేను చిన్న చిన్న బుట్టీస్ సిల్వర్తో రానిచ్చాను. అండ్ ఫ్రంట్ కూడా చాలా నీట్గా ఉంది ఫ్రెండ్స్. ఓకేనా? ఇప్పుడు ఇంకో శారీ ఇంకో డిజైన్ చూద్దాము.